Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వచ్చేసి vlog మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం ఈరోజు లంచ్కి అన్నము వైట్ రైస్ చేసి కొంచెం మిరియాల రసం అయితే చేస్తున్నాను, టమాటా మిరియాల రసము. అలాగే పక్కన చికెన్ అయితే పెట్టేసాను. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి చికెన్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. పిల్లల్ని మధ్యాహ్నం ఇంటికి రమ్మని చెప్పేశాను తినడానికి. ఇంకా చికెన్ కదా లంచ్ బాక్స్ పెట్టలేను అనమాట, దానికోసం ఇంటికి రమ్మన్నాను. ఇంటికి వస్తామని చెప్పేశారు. చికెన్ అయితే ఈసారి చాలా బాగా వచ్చింది. పెప్పర్ వేసి చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉండింది. గ్రేవీ గ్రేవీగా, పూర్తి గ్రేవీగా కాదు, ఓన్లీ పీస్ ఉండేలాగా చేశాను. ఫైనల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు ఒకసారి. చికెన్ మాత్రం చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్ ఉండింది అనమాట. ఇంకెందుకో చికెన్ తినాలనిపించింది అనేసి తెప్పించుకున్నాము. ఇంకా అన్నము అదే వైట్ రైస్ చేసి చికెన్ ఇలా దగ్గరికి చేస్తున్నాను. అలాగే కొంచెం రసం అయితే చేస్తున్నాను. ఉదయం టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ చేసి ఓన్లీ చట్నీ అయితే చేశాను. ఇదిగోండి ఇంకా సామాన్లు అవన్నీ ఉన్నాయి, కడగాలి. వంట చేసేసుకుంటూ సామాన్లన్నీ కడిగేసేయాలి. అన్నం అయితే వండి పక్కన పెట్టేస్తాను. ఒక సైడ్ చికెన్ అవుతుంది, ఇంకో సైడ్ వచ్చేసి రసం అయితే అవుతుంది అనమాట. ఇవన్నీ అయిపోతేనే పిల్లలు ఇంకా వచ్చేసరికి మధ్యాహ్నం ఆరోపు సామాన్లన్నీ కడిగేసేయాలి. ఈ vlog వచ్చేసి రెండు రోజులు ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి వంట మొత్తం చేసేసి సామాన్లన్నీ కడిగేసాను. పిల్లలు కూడా తినడానికి వచ్చేసారు. అన్నీ ఇక్కడ హాల్లో పెట్టేసుకొని ఇంకా తినడానికి అయితే కూర్చున్నాం అనమాట. ఇదిగోండి చికెన్ ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా అసలు సూపర్ ఉండింది అనమాట. టేస్ట్ వచ్చేసి మామూలు చికెన్ లాగే చేసి పెప్పర్ ఒకటి యాడ్ చేశాను అనమాట. పెప్పర్ పౌడరు మిక్సీ జార్ తీసుకొని అందులో మిరియాలు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, కొబ్బరి పౌడర్ ఇవన్నీ వేసి మిక్సీ పెట్టి ఆ పొడి ఇంక ఈ చికెన్లో వేసేసాను అనమాట. కలిపి ఇంకా చికెన్ లాగైతే చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా మా పిల్లలు అయితే ఇంటికి వచ్చారు కదా, తినడానికి పెట్టేస్తున్నాను. ఇంక అందరం ఒకటేసారి కూర్చొని తినేస్తూ ఉన్నాం అనమాట. అన్నం అయితే మొత్తం అయిపోగొట్టేశారు, కొంచెమే ఉండింది. మళ్ళీ మా ఆయన వండాల్సి వచ్చిందనమాట. వీళ్ళకి నచ్చిందంటే బాగా తింటారు, నచ్చలేదంటే ఓకే ఓకే అలా తింటారనమాట. చూడండి చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తుందో. ఎప్పుడు గ్రేవీ లాగా చేసేదాన్ని, మా పిల్లలు కూడా గ్రేవీ అంటేనే ఇష్టము. కాకపోతే ఈసారి ఇలా చేస్తే బాగా తిన్నారు, బాగుంది అనేసి ఇప్పటి నుంచి ఇలానే చేస్తాను. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఇల్లంతా కసులు కొడదామని స్టార్ట్ చేశాను. చూడండి ముందు రోజు రాత్రి ఇలా ఉంది ఇల్లంతా. అంటే ఉదయాన్నే vlog వచ్చేసి, కాకపోతే అన్నీ ఇలా పడేసారు, ఎక్కడెక్కడ పెట్టేశారు. మా ఆయన మాత్రం ల్యాప్టాప్ అక్కడే టీపాయ్ మీద పెట్టేసుకున్నాడు వర్క్ చేసేసి. పిల్లల బ్యాగులు ఒక్కొక్కటి ఒక్కో చోటు ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ ఉదయం తీసి పెట్టచ్చు అన్నట్టు రాత్రి నేనేం సర్దలేదు, అన్నీ అలానే పెట్టేశాను. ఎవరి బ్యాగులు వాళ్ళు అక్కడొకటి ఇక్కడొకటి పడేశారు. ఇల్లంతా ఇప్పుడు కసులు కొట్టడం స్టార్ట్ చేశాను. కసులు కొట్టుకుంటూ ఇంకా ఎక్కడొక్కడ సర్దేసేయాలి. ఉదయాన్నే లేచి నాకు ఒక పని అనమాట, కసులు కొట్టి బండలు తుడిచాను అనుకోండి, అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. అబ్బాయి ఇంట్లో పనులన్నీ అయిపోయాయి అన్న ఫీలింగ్ అనమాట నాకు.
ఈ పనులు అయిపోతే వంట అనేది నాకు లెక్కలేదన్నమాట, తొందరగానే చేసేస్తాను. కాకపోతే ఒకటే చోట ఉండి చేసేది కాబట్టి ఏమనిపించదు. ఈ పనులు అయిపోతే నాకు మళ్ళీ లేట్ అయిందనుకోండి ఇంకా చిరాకు వచ్చేస్తుంది. ఇంకా అయ్యో ఈ పని ఉంది ఈ పని ఉంది అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది? నాకైతే మాత్రం ఇలానే ఉంటుంది. పొద్దున్నే లేచి ఫస్ట్ కసులు కొట్టి బండలు తుడిచాను అనుకోండి, సగం పని అయిపోయినట్టు అనమాట. ఇంకా ఇంట్లో బయట కసులు కొట్టేసి ఇంట్లో బయట బండలు అయితే తుడిచేసాను. తుడిచిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. కిచెన్లోకి వచ్చేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ చపాతీ చేయాలి. మధ్యాహ్నం లంచ్కి అన్నము పెసరపప్పు చేద్దామని ఇంకా పెసరపప్పు అది కూడా తీసి పెట్టేశాను. టీ రెండు పూటలు ఉదయం సాయంత్రం చేసినా ఖచ్చితంగా అల్లం వేయాలి. అల్లం వేసినా టేస్ట్ బాగుంటుంది, అల్లం ఇలాచీ వేస్తే. ఇంకా టీ కోసం పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా చక్కెర టీ పొడి వేసేసి పాలైతే వేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా కాలీఫ్లవర్ అనేది ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను రాత్రి. ఇంకా ఉదయాన్నే అంటే హడావిడి అవుతుంది అనేసి ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను. పెద్ద పువ్వు తెచ్చిండు అనమాట, అంతా అయిపోదనేసి ఇప్పుడు సగమే వేసేసాను. ఇంకా సగం ఉంది. ఈ సగం చేసినా కూడా అయిపోదు, ఇది రాత్రికి కూడా వస్తుంది అనమాట కూర. సరేలే ఎలాగో రాత్రికి రొట్టె చేయొచ్చు అని ప్లాన్ చేసేసుకొని కొంచెం ఇంకా ఎక్కువగానే చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు మామూలు పప్పేనా అనేసి ఈరోజు పెసరపప్పు చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. బాగుంటుంది పెసరపప్పు కూడా. ఇంకొక సైడు పాలైతే వేడి పెట్టేశాను, ఇంకో సైడ్ వచ్చేసి టీ పెట్టేశాను. ఇంకా రెండు అయ్యేలోపు ఇంకా తర్వాత బియ్యం కడిగి పెట్టాలి, అన్నం కోసం నానబెట్టాలన్నమాట కడిగి. ఇంకా పెసరపప్పు కూడా కడిగి కొద్దిసేపు నానబెట్టేస్తాను. కొంచెం నానితే పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఇవన్నీ అయ్యేలోపు ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. పెసరపప్పు మన సరుకులు తెచ్చుకున్నప్పుడు ఒక పావు కిలో అలా తెప్పించుకున్నాను. ఇంకా ముందు కొన్ని ఉన్నాయనేసి అవి వేసి తర్వాత ఇవి వేసి పప్పు అయితే చేస్తున్నాను. పెసరపప్పు రొట్టె బాగుంటుందన్నమాట టేస్ట్. రొట్టె ఇడిచేసుకొని బాగా మెత్తగా కలిపేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. ఇంకా నేను ఎప్పుడు పప్పు చేసినా సరే ఇప్పుడు ఒక మూత లాంటిది తీసుకున్నాను కదా, దాంతో కొలిచేస్తాను ఏ పప్పు అయినా సరే. ఇంకా డైలీ చేసి చేసి ఇందులో అలవాటు కాబట్టి ఎంత వేయాలని అర్థమవుతుంది. కరెక్ట్ దీని నిండా వేసేసాను అనమాట. తర్వాత కొంచెం వేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఎక్కువే మిగలలేదు, కొంచెమే మిగిలింది రాత్రికి. ఇంక అందరు లంచ్ బాక్స్ అవన్నీ ఈరోజు ఉదయాన్నే పంపించేసాను అనమాట, వంట అయ్యింది కదా అనేసి. నేను మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళాలంటే రెడీ అవ్వాలి, ఇచ్చి రావాలి ముగ్గురికి. చిన్నోడికి పాపకు ఒకటే టైమింగ్స్, పెద్దోడికి మాత్రం కొంచెం టైమింగ్ వేరు ఉంటుంది. వాడి కోసం ఒక పది నిమిషాలు నేను మళ్ళీ అక్కడే ఆగాలి. వంట కాకపోతే ఇంకా నిదానంగా ఇచ్చేద్దాంలే అనుకున్నాను, ఇంకా అయ్యింది కదా అనేసి సర్లే అని ఈరోజు ఉదయాన్నే పెట్టి పంపించాను. అసలు ఆ వీడియో కూడా షూట్ చేయలేదు, కొంచెం హడావిడి అయినట్లు అనిపించింది అనమాట. లేదంటే ఏమేమి పెట్టానో కూడా చూపించేదాన్ని. కాకపోతే పిల్లలు పప్పు అన్నము సపరేట్ సపరేట్ పెట్టేశాను. ఇంకో బాక్స్లో అన్నం పెట్టి పైన పెరుగు వేసి పెట్టేశాను. పెరుగన్నం కూడా కలపలేదు, కాకపోతే అన్నంలో పెరుగు ఒకటి వేసేసాను. ఇంకా మధ్యాహ్నం తినేటప్పుడు కలుపుకొని తినేసేయండి అని. ఇంకా సైడ్కు ఇంకో బాక్స్లో స్నాక్స్ లాగా ఇంట్లో పపాయ ఉంటే అది పెట్టించుకొని తీసుకెళ్లారనమాట.
ముందు రోజే తీసుకొచ్చిండే పప్పాయ బాగున్నాయి, టేస్ట్ వచ్చేసి తీయగా ఉన్నాయన్నమాట బాగా. మా చిన్నోడు ఇంతకుముందు అసలు తినకుంటుండే కానీ ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. ఈ మధ్య ఎక్కువ పప్పాయ పెట్టేస్తున్నాము పిల్లలకి కూడా బాగా తింటున్నారని, మంచిదే కదా హెల్త్ కూడా అన్నట్లు. ఇక్కడైతే పెసరపప్పు ఫస్ట్ కడిగి పెట్టేస్తున్నాను, తర్వాత బియ్యం కూడా కడగాలి. ఇక్కడ పట్టే కుళాయి వచ్చేసి ఇవి మున్సిపాలిటీ వాటర్ వస్తాయి కదా అవే అనమాట. అటు సైడ్ ఉన్నవి మనం ట్యాంక్లో పట్టి పెట్టుకుంటాం కదా అవి. ట్యాంక్లో పట్టే కుళాయి వచ్చేసి సామాన్లు కడగడానికి వాటికి వాడుకుంటాను. ఇవి ఓన్లీ ఫైవ్ టు ఎయిట్ వరకు వస్తాయన్నమాట మున్సిపాలిటీ వాటరు. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు వంటకు వాడుకుంటాను. అలాగే ఒక బిందె కానీ ఒక గిన్నె కానీ పట్టి పెట్టేసుకుంటాను. ఉదయాన్నే వంట చేశానంటే బిందెకి ఏం పట్టుకోను, ఒక గిన్నెకు పట్టి పెడతాను. ఉదయం వంట చేసేది లేకపోతే ఒక బిందెకు పట్టుకుంటాను. వంటకు మాత్రం ఇవే వాడతాను. ఇంకా మినరల్ వాటర్ వచ్చేసి తాగడానికి ఒకటే వాడతామన్నమాట. ఇంకా టీ పాలు రెండు అయ్యేలోపు ఇంక ఇవన్నీ పనులు చేసుకుంటున్నాను. బియ్యం కడిగి పెట్టి, పప్పు కడిగి పెట్టేసి, ఇంకా అలాగే కాలీఫ్లవర్ కూడా కొంచెం ఉడకబెడతాను అనమాట. ఎక్కువసేపు కాదు, నీళ్ళు వేడి అయ్యేలోపు అందులో వేసి ఉడకబెట్టేస్తాను. పువ్వు మాత్రం బాగా ఫ్రెష్గా ఉంటుంది. అది మనం నేనేం చేశానంటే ఒకటి క్లాత్ లాగా ఉంటుంది చూడు సంచి, దాని పేరేంటో తెలియదు కానీ అందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. కాకపోతే ఆ వాటర్ అనేది ఆ కవర్, అది కవర్ కాదు సంచిలాగా ఉంది కొంచెము క్లాత్ టైపు. ఆ వాటర్ తడి ఆవిరిలాగా వచ్చేస్తుంది, అది పీల్ చేసుకొని పువ్వు అనేది తెచ్చి కూడా టెన్ డేస్ అవుతుంది, అస్సలు వాడిపోలేదు ఎక్కడే కానీ, బాగా ఫ్రెష్గా ఉండిందనమాట. పురుగులు గిరుగులు కూడా ఏం లేవు, పువ్వు బాగా ఫ్రెష్గా ఉండింది తీసుకొచ్చిండే. గోబీ చేస్తానని తీసుకొచ్చారు మా ఆయన, కాకపోతే పిల్లలకు ఈ మధ్య ఊరికూరికే దగ్గు జలుబులు అవుతూ ఉన్నాయి, ఎందుకు ఇంకా ఆయిల్ ఫుడ్ డీప్ ఫ్రై అనేసి చేయలేదు. ఇంకా ఉదయం అంటే ముందు రోజు నుంచి ఈరోజు ఉదయం వరకు ఇదే అనమాట. నెక్స్ట్ vlog దీని కంటిన్యూషన్ వస్తుంది, నెక్స్ట్ డే వస్తుంది అది. ఇంకా vlog లెంత్ ఎక్కువ అవుతుందని షూట్ చేయలేదు. ఇదిగోండి ఇల్లంతా బండలు తుడిచిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ రెండు పనులు అయిపోయి కసులు కొట్టి బండలు తుడిచేది అయిపోతే నాకు ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే లెక్క. ఇంకా vlog వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.